Hi friends, welcome back to my channel. ఈ రోజైతే మా ఊరు పండగ అనమాట. మేము ఇప్పుడు గుడికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇగోండి చూడండి, మా అమ్మ కూడా వచ్చింది కదా, ఇంక మేము అందరూ ఇప్పుడు వెళ్తాము. ఈరోజు పండగ ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము ఏంటి అని అయితే నేను వీడియో తీసి పెడతాను, మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. చూడండి ఫ్రెండ్స్, స్టార్ట్ అయిపోయాము మా అమ్మ నేను. చూపిస్తాను లైన్ ఎంత ఉంటుందో, ఉన్నదో తగ్గిపోయిందో లైన్.
చూడండి, గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. చూసారా లైన్ ఎంత ఉందో. మా ఆయనగారు అంటున్నారు ఇంకా పెద్ద లైన్ ఉండేది రోడ్డు మీదకి, కానీ ఇప్పుడు తగ్గిపోయింది అనేసి మేమైతే లైన్లో నించున్నాం అనమాట. ఎండ అయితే మామూలుగా కాయట్లేదు అనమాట. గుళ్ళోకి వెళ్ళేసరికి ఇంకా ఎంత టైం పడుతుందో. ప్రస్తుతానికైతే లైన్ సగం వరకు వచ్చామన్నమాట. ఇక్కడైతే చూడండి, మా పాప హాయ్ చెప్పమంటే చూస్తుంది అసలు. పాపం ఈ ఎండకి నీరస పడిపోయింది అనమాట. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇంక ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, కొబ్బరికాయ కొడుతున్నాను. 3 సార్లు కొడితే కానీ కరెక్ట్గా పగలలేదన్నమాట. మొత్తానికైతే బాగానే వచ్చింది. మా అమ్మ అయితే మాత్రం ఒక్కసారికే కొట్టేసింది చూడండి. ఎంతైనా పూజలు చేసిన అనుభవం కదా. చూడండి, ఇక్కడ మా పాప గంట కొడతానని ఒకటే గోల, మొత్తానికైతే కొట్టేసింది అనమాట గంట. చూడండి ఎంత ఆనందపడుతుందో. చూడండి, మా ఊరి బండితల్లి అమ్మవారు అనమాట. పూలమాలతో ఫుల్గా కప్పేశారు. ఇంక ఇక్కడ ఖాళీ లేదు, అంతా పూజ చేస్తున్నారనమాట. అక్కడ దర్శనం అయితే అయిపోయింది. మేము బయటకు వచ్చేస్తుంటే మా అమ్మ ఇక్కడ దండం పెట్టుకుంటుంది. ఏంటా అని చూస్తే ఇక్కడ కృష్ణుడి విగ్రహం ఉందన్నమాట, గోవు మీద కూర్చొని. చాలా బాగుంది కదా. ఇంకెక్కడ కూడా మేము పూజ చేసుకొని అయితే ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఇంక ఇప్పుడు ఇంటికి వెళ్ళాక బోల్డ్ పని ఉందన్నమాట. వంటలు అవి ఇవి చెయ్యాలి. ఇంకా అవన్నీ అయిపోయాక సాయంత్రం సంబరం మొదలయ్యే టైంకి దేవుడికి ఉపహారం పెట్టాలన్నమాట. చూడండి, ఆఖరి రోజు కూడా దేవుడికి వార్నీలు వేస్తున్నాను అనమాట. ఆ బ్లూ కలర్ శారీ నేనే అండి. పండగ తీసిన దగ్గర నుంచి కూడా 9 రోజులు దేవుడిని ఊరేగిస్తారు. ఈ 9 రోజులు కూడా దేవుడికి వార్నీలు వేయడము, ప్రతి ఇంట్లోని వాళ్ళు వండుకునే అన్నంలో మొదటి అన్నాన్ని తీసైతే దేవుడి కోసం ఉంచుతారనమాట. ఇంక నేను మా అమ్మ పండగలోకి వెళ్తున్నాం అనమాట. మా ఆయన గారు ముందే వచ్చారు పిల్లల్ని తీసుకొని. మా పిల్లల పండగలు అవి అయినప్పుడు మా ఆయన్ని గట్టిగా పట్టుకుంటారనమాట, బొమ్మలు అవి కొంటారనేసి. మొత్తానికైతే చూడండి, ఇక్కడ మా బాబు రంగుల రాట్నం ఎక్కాడనమాట. మా పాప కూడా ఎక్కింది, కానీ మా పాపకు చాలా భయము. మా బాబు అయితే ధైర్యంగానే ఉన్నాడు. కాసేపు అయిన దగ్గర నుంచి కూడా మా పాప కళ్ళు తిరిగి పడిపోతుంది అనమాట. మొత్తానికి మా పాప కాసేపు ఉండి దిగేసింది అనమాట భయపడిపోయి. ఇంకా నెక్స్ట్ అయితే మా బాబు చూడండి జారుడుబల్ల జారుతున్నాడు. మాకైతే భయం వేసింది అసలు. చాలా ఫాస్ట్గా ఎక్కడ దిగడం, ఒకరి మీద ఒకరు పడిపోయి జారుతున్నారు. ఇక్కడ చూడండి, ఇంకా ఈ జారుడు బల్లలు, ఈ రంగుల రాట్నం, ఇంకా జంపింగ్ చేసేవి చాలా అయితే వచ్చాయన్నమాట పండగలోకి. పిల్లలు ఎక్కడికి వెళ్ళినా అట్రాక్ట్ అయ్యేది ఇలాంటి వాటి కోసమే కదా. మా బాబు అయితే అసలేనండి, అసలు ఇలాంటివంటే చాలా ఇంట్రెస్ట్.
మా పాప అయితే చాలాసేపు అలిగిందనమాట ఆ జారుడు బల్ల ఎక్కించలేదని. ఎందుకంటే పడిపోతుందేమో అని భయంతో మేము ఎక్కించలేదు. కానీ మొత్తానికి చూడండి ముందును కూర్చోబెట్టి ఊపుతున్నారు. ఇంకా భయం భయంతోనే ఉంది. హాయ్ చెప్పమంటే చూడండి ఎలా చెప్తుందో. అది ఎక్కి ఆడాలని కోరిక, ఓ పక్క భయం అనమాట. అలా ఉంది మా పాప పరిస్థితి. ఇక్కడ మేము అందరం ఇంకా ఐస్ క్రీమ్స్ తీసుకున్నాం అనమాట. మా సైడ్ పండగలంటే ముందు ఐస్ క్రీమ్ బల్లే వస్తాయన్నమాట. అంటే ప్రతి ఒక్కరు కూడా ఐస్ క్రీమ్ తినకుండా వెళ్ళరు. ఇంక ఇక్కడైతే చాలా రకాల బొమ్మలు అవి ఇవి వచ్చాయన్నమాట. ఇంక ఇవన్నీ చూసి మా పిల్లలు ఒకటే గోలండి, అది కొను ఇది కొను అనేసి. మా పిల్ల అయితే రెండోసారి అలిగిందనమాట బొమ్మలు కొనమని. ఆల్రెడీ రెండు బొమ్మలు కొన్నది ముందు వచ్చి మళ్ళీ కొనమంటాం చూడండి. ఇక్కడైతే ఒక ప్రోగ్రామ్ జరుగుతుంది, రేలా రే రేలా టైపు. చూడండి, పండగ అయితే చాలా బాగా జరిగిందనమాట. అసలు చుట్టుపక్కల ఊర్ల నుంచి చాలా జనం వచ్చారు. మా ఊరి పెద్ద పండుగ ఇదే అన్నమాట, బండితల్లి అమ్మవారి పండగ. సంవత్సరానికి ఒకసారి చేస్తారనమాట. మా పాప అలుగైతే తీరలేదన్నమాట. బొమ్మలు కొంటే గాని ఇంటికి రాదంట. మొత్తానికి మూడోసారి బొమ్మలు అయితే కొనిపించిందండి. మా ఊర్లో ఈ పండక్కి ప్రతి ఇంట్లోని కూడా వాళ్ళ చుట్టాలందరినీ పిలుచుకొని చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారనమాట. ప్రతి ఊరికి కూడా గ్రామదేవత పండగ అంటూ ఉంటుంది కదా. మా ఊరి గ్రామదేవత పండగ అయితే ఇదే అన్నమాట. ఇంకా మీదకైతే వెళ్తున్నాము. అక్కడ ఇంకో ప్రోగ్రాం పెట్టారంటే చూద్దామనేసి. చూడండి, ఇక్కడ బుర్రకథ పెట్టారనమాట. బుర్రకథ అంటే తెలుసు కదా, ఎక్కువ పెద్దవాళ్ళే ఉంటారు అక్కడ, పిల్లలు ఎవరు ఉండరు. అందుకే జనం తక్కువ ఉన్నారనమాట. మొత్తానికైతే పండగ అయితే మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఏదేమైనా సరే పల్లెటూరులో జరిగే ఇలాంటి పండగలు అనేవి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి కదా. ఎన్నాళ్ళ బట్టి ఆనవాయితీగా చేస్తారు. మేమైతే పండగలో తిరిగి ఇంకా ఫైనల్లీ ఇంటికైతే వచ్చేస్తున్నాం అనమాట. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.